హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా నిన్నటి వీడియో, అంటే మధ్యలో ఒకరోజు గ్యాప్ వచ్చిందిలేండి. అయితే ఆ వీడియో తర్వాత ఇంకా నెక్స్ట్ నేను ఇంటికి వచ్చిన తర్వాత చేసుకున్న పనులు అనమాట. అలాగే ఇదిగోండి, ముందు రోజు కొంచెం క్లీనింగ్స్ అవి చేశానన్నమాట బాగానే, ఇంట్లో లేను కాబట్టి. అలాగే స్టవ్ అది కూడా నీట్గా అయిపోయింది. మార్నింగే బ్లాగ్ అనేది స్టార్ట్ చేసా. ఇక్కడ గుమ్మాల దగ్గర అంతా క్లీన్ చేసేసి ఇక్కడ ముగ్గు ఒకటి వేస్తున్నాను. అయితే ఇది 9 చుక్కలండి, ఒక్కటి వచ్చేంత వరకు చాలా ఈజీగా ఉంటుంది. చూడ్డానికి చాలా పెద్ద ముగ్గులాగా అనిపిస్తుంది, కాకపోతే ఈజీగా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా ఉందో. మొత్తం కూడా ఫస్ట్ ఈ పెద్ద పెద్ద మెలికలు అందుకున్నామంటే మిడిల్లో ఈజీగా అందుకోవచ్చు అనమాట. 9 చుక్కలంటే కొంచెం పెద్ద ముగ్గులే వచ్చేస్తాయి. మనం వీటిని ఇంకా పెంచుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి, ఈ లైన్ వైజ్గా మొత్తం కూడా ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా మనకి 4 చివర్లు వచ్చాయి కదా, ఈ 4 చివర్లకు మిగిలిన ప్లేస్ అంతా ఇలా లైన్స్ వచ్చేస్తాయి. మిగిలిన చిన్న చిన్న డాట్స్ దగ్గర అలా రౌండప్స్ తీసేసుకోవడమే. ఇంకా అంతేనండి, చాలా సింపుల్. ఎడ్జెస్ తీసుకున్న తర్వాత ఇంక ఇలా అనమాట. 5 చుక్కలు ఒకటి వచ్చేంత వరకు ఇక్కడ ఒక చిన్న బార్డర్ వేస్తున్నాను, చూసేయండి. నిన్నటి వీడియో కింద కూడా కామెంట్స్ వచ్చాయండి కొన్ని, వాటిని కూడా నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇదిగోండి, ముగ్గు కంప్లీట్ అయిపోయింది, తెల్లవారింది కూడా. అయితే ఇవాళ హాలిడే అంటే సండే రోజు అనమాట. ఇక్కడ బ్లైండ్స్ గురించి అడిగారండి. మీరు ఇంటి ముందు వేయించిన నెట్ అది ఉంది కదా, దాన్ని ఏమంటారు అని కొన్ని దీని గురించి అడిగారు. అయితే ఇది వచ్చేసి బ్లైండ్స్ అండి. ఇందులో చాలా రకాలే ఉంటాయి, మనకి ఆన్లైన్లో కూడా ఉంటాయి. కాకపోతే మేము బయట కస్టమైజ్ చేయించుకున్నాము. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, అలాగే మోడల్స్ కూడా ఉంటాయి. వర్షం వచ్చినప్పుడు తడవదా, ఒకవేళ మీరు తడవకుండా వాటర్ అది రాకుండా వేయించుకున్నారా అని అడిగారు. ఇది మేము ఎస్పెషల్లీ సమ్మర్ టైమింగ్లో వేయించుకున్నామండి. మేము 3 ఇక్కడ పెట్టించుకున్నాము. మనకు కావాలనుకున్నప్పుడు ఇలా కిందకి వేసేసుకోవచ్చు, లేదంటే పైకి ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు. తడవకుండా అంటే మనకి ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇలా రెగ్జిన్ లాంటి ఫ్యాబ్రిక్ ఉంటుంది, అది వాటర్ పడగానే కిందకి జారి వెళ్ళిపోతాయి అన్నమాట. మాకు ఇంకా ఇంటి ముందు మెయిన్ డోర్ ముందు వచ్చే వాటర్ అది ఏదైనా ఉంది అంటే ఈ మెట్ల పైన ఇలా పైన రూఫ్ అనేది ఉండదు, అక్కడ నుంచి వచ్చే వాటర్ మెట్ల పై నుండి ఇలా జారుతూ ముందు వరకు వచ్చేస్తాయి.
మేము పెట్టించుకున్నప్పుడైతే దాదాపు ఒక 15,000 వరకు అయినట్టుంది. 3 వచ్చాయి కదా, మరి లెంత్ని బట్టి విడ్త్ని బట్టి కస్టమైజ్ చేస్తారనమాట. సో కాకపోతే వీటి వల్ల మాత్రం మంచి బెనిఫిట్సే ఉన్నాయి. మాకైతే ఇప్పుడు మేము వేయించుకొని కూడా దాదాపు ఒక 2 years అయిపోయిందండి. బాగున్నాయన్నమాట. మేమొకటి ఊరికి గాలికి అటు ఇటు కదలకుండా కిందకి మేకులతో కవరప్ చేసేసామన్నమాట. మొత్తం మెయిన్ డోర్ అంతా కవర్ అయ్యేలాగా. ఇంకా సన్లైట్ అది కూడా వస్తూ ఉంటుంది. అందుకని మేము అటు ఎడ్జ్ది మేము పెద్దగా క్లోజ్ చేసుకోలేదు, ఓన్లీ మొత్తంకి పైనకి పెట్టేసామన్నమాట. ఇక్కడ టీ కూడా పెట్టేశాను. టీ కూడా అయిందండి. అల్లం టీ పెట్టానన్నమాట. ఒక్క 2 రోజులు వేరే వెదర్కి వెళ్ళి వచ్చామంటే చాలు గొంతు కొంచెం అటు ఇటు అవుతుంది కదా. నాకు పెద్దగా వాటర్ చేంజ్ అయిందంటే చాలు ఇంకా చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని ఇక్కడ మంచిగా అల్లం టీ పెట్టేసుకొని అలా తాగుతూ పైకి వచ్చేసాను. కంటిన్యూస్గా వర్షం పడుతుంది. యాక్చువల్గా నేను వచ్చింది సాటర్డే, ఆ రోజు కూడా తడుచుకుంటూనే ఇంటికి వచ్చానమాట. ఇంకా ఇది సండే రోజు తీస్తున్న క్లిప్పింగ్స్ అనమాట. కంటిన్యూస్గా వర్షం పడుతూ ఉండడం వల్ల మొక్కలు అవి చాలా హెల్దీగా, వాటిపైన ఉన్న దుమ్ము అంతా కొట్టుకుపోయి చాలా ఫ్రెష్గా అనిపించాయి. ఒక 4 రోజుల వరకు మొక్కలకు నీళ్లు పెట్టే పని కూడా లేదు. నేను అటు ఊరెళ్ళడము, ఇటు మొక్కలకి నీళ్ళు పెట్టే పని లేకపోవడం వీళ్ళకి సెట్ అయిపోయింది. ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుందండి. మనకేంటంటే సమ్మర్లో కంటే కూడా వేరే టైమ్స్లో బాగా వస్తాయి ఫ్లవర్స్. అలాగే మంచి కంపోస్ట్ అది అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే బాగుంటాయి మొక్కలు. మొన్నటి చూపించిన మొగ్గలు కాస్త విచ్చుకుంటున్నాయి ఇప్పుడిప్పుడే. ఇవి ఎంత పెద్దగా వస్తాయో తెలియదు, కానీ మంచిగా ఇదొక కలర్ అదొక కలర్ వచ్చిందండి. చూడాలి మరి ఎంతవరకు వస్తాయో ఏంటని. ఇంకా బాగా మొగ్గలు అయితే పెట్టేస్తుంది. ఇంకా కొన్ని కొన్ని మొక్కలలో అంటే ఇప్పుడు మనము పాట్స్లో మొక్కలు వేసిన తర్వాత వీటిని కొంచెం ఇలా కలుపులు అవి వస్తూ ఉంటాయి, వీటిని తీసేయాలి ఎప్పటికప్పుడు. లేదంటే మనకి మొక్కకు ఇవ్వాల్సిన బలం కాస్త వీటికి వెళ్ళిపోతుంది. అందుకని వీటిని అప్పుడప్పుడు తీసేస్తూ ఉంటాను. అది కాక మనకి ఇలా వర్షం పడినప్పుడు మట్టి అనేది మెత్తగా అయిపోతుంది మనకి పాట్స్లో. అలాంటి టైంలో ఏంటంటే మనం ఏదైనా కొంచెం కిందకి మీదకి పాట్లో ఉన్న మట్టిని కొంచెం అటు ఇటుగా కదిపామనుకోండి మనకి హెల్దీగా కూడా వచ్చేస్తాయి. లేదంటే మట్టి అనేది అక్కడికి గట్టిగా అయిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. పైనుంచి కొంచెం కోకోపీట్ మళ్ళీ ఫ్రెష్ మట్టి అలా చల్లుతూ ఉంటే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. ఇదొకటి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. శంకు పుష్పాలది నేను చిన్న కవర్లో గింజలు వేస్తే ఒక 2-3 ప్లాంట్స్ వచ్చాయండి. వాటిని నేను ఎలా సెట్ చేశానో చూపిస్తాను. ఇది నార్మల్ వాటర్ can, అది పైన మెడ ప్లేస్లో మొత్తం కూడా కట్ చేసేసాను అనమాట. చాకుని హీట్ చేసి కట్ చేస్తే వచ్చేస్తుంది. అయితే అందులో వచ్చిన మొక్కలు చిన్నవి అటొకటి ఇటొకటి పెట్టానన్నమాట ఫస్ట్. అవి కొంచెం పెరిగిన తర్వాత ఇలా బెండ్ అయ్యే వైర్ లాగా ఉంటుంది కదా, దాన్ని మొత్తం కింద వరకు ఇలా పెట్టేసాం, మట్టిలోకి కూరుకుపోయింది పూర్తిగా. అలా కూరుకుపోయిన తర్వాత ఈ ప్లాంట్ కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నప్పుడు వీటి కొమ్మలని కొంచెంగా ఇలా అల్లుతూ పై వరకు వచ్చేసాయన్నమాట. ఇది ఇప్పుడు మనకి ఇంకా కొంచెం గుబురుగా వచ్చి ఫ్లవరింగ్ అనేది ఇంకా బాగా వచ్చిందంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఇలాంటి స్టాండ్స్ అవి బయట కూడా దొరుకుతాయి. కాకపోతే అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, కొంచెం కాదు చాలానే ఉంటాయి. సో మనకు కొంచెం తెలివిగా మనం ఇంట్లోనే ఇలాంటివి ఏవైనా ప్లాన్ చేసుకున్నామంటే కొన్ని రోజుల తర్వాత ఇది అల్లుకుపోయింది అనుకోండి, ఈ వైర్ కూడా కనిపించదు. మొత్తం గ్రీనరీగా ఒక షేప్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇలా సింపుల్ సింపుల్ టిప్స్తో మన దగ్గర ఉన్న చిన్న చిన్న పాట్స్లో ఎన్ని మొక్కలైనా పెట్టేసుకోవచ్చు. చూడండి, పైకొచ్చి చూస్తే ఎంత హాయిగా ఆనందంగా అనిపించిందో. ఇంకా ఉదయాన్నే వచ్చాను కదా, చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా వర్షాలు అయితే పడుతూనే ఉన్నాయి అక్కడక్కడ. ఇంకా మండే కూడా పిల్లలకి హాలిడే కూడా ఇచ్చేసారు. అయితే నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్ కింద పెసర పిండి ఉంటుంది కదా, మనం పెసరట్టుకు వేస్తాము. ఆ పెసర్లలో కొంచెం పచ్చిమిర్చీలు ఒక 2, అలాగే ఉప్పు వేసి గ్రైండ్ చేసేసాను. ఆ గ్రైండ్ చేసిన పిండి అంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నా. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈ పెసరట్టు పిండితో పొంగనాలు వేస్తున్నా. మా వాళ్ళకి పొంగనాలు అంటే చాలా ఇష్టము. అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలాగే జీలకర్ర కూడా వేసేసుకున్నా. సాల్ట్ అది ఏం వేయలేదు, ఆల్రెడీ పిండి రుబ్బేటప్పుడే వేసాను కాబట్టి. ఇదంతా కూడా మొత్తం ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇంకా పొంగనాల పెనం పెట్టేసి వీటిని వేసేయడమే. దీనికి కాంబినేషన్ కింద ఇవాళ పుట్నాల చట్నీ చేశాను. ఆ పుట్నాల చట్నీ ఏంటంటే పల్లీ చట్నీ కంటే కూడా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇంకా ఈ పొంగనాలు ఏంటంటే కొద్ది కొద్దిగా వేసి ఇందులో మళ్ళీ నేను సోడా లాంటిది ఏం వేయలేదు. స్పైస్ కింద అయితే పచ్చిమిర్చి స్పైసే సరిపోతుంది అనిపించింది. మూత పెట్టి ఒక 2 నిమిషాల తర్వాత అటు ఇటుగా టర్న్ చేసామంటే మంచి కలర్ వచ్చేస్తాయి. ఫ్లేమ్ ఎంత చిన్నగా పెడితే అంత బాగా ఎర్రగా కాలుతాయి, లేదంటే మనకు మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా పిండి పిండిగా అలాగే ఉండిపోతాయి. ఇంకా అందరికీ కూడా ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. ఇంకా సండే కదా, వీళ్ళకు కొంచెం టైం ఉంటుంది నిమ్మలంగా చేసి ఇవ్వడానికి అని చెప్పి ఇవాళ ఈ పని ఒకటి పెట్టేసుకున్నా. ఒకవేళ పొంగనాల్లాగా కాకపోతే వీటితో గారెల్లా వేసుకోవచ్చు, లేదంటే మనం చిన్న చిన్న చిట్టి పునుగుల్లా కూడా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ తర్వాత చిన్న చిన్న క్లీనింగ్స్ అన్నమాట. కొంచెం నిన్న మొన్న లేకపోయేసరికి ఇల్లంతా గందరగోళంగా ఉంటుంది కదా. నేను లేకపోయినా వీళ్ళు ఒక 2 పూటలు వండుకొని తిన్నారంటే చాలా అక్కడికే చాలా గ్రేట్ అనిపించింది. ఇంకా తర్వాత ఇదిగోండి కొంచెం కొంచెంగా ఇప్పుడేం డస్ట్ అది ఎక్కువగా రావట్లేదు, కాకపోతే ఉన్నదాన్ని కొంచెం అటు ఇటుగా అలా చూస్తూ ఇంట్లో తిరగబుద్ధి కానే కాదు. చూసామంటే చాలు ఇంకా దాన్ని ఒక్కసారి అలా వైప్ చేయాలనిపిస్తుంది. అవే చిన్న చిన్న క్లీనింగ్స్ ఇక్కడ చేస్తూ ఉన్నా. డైలీ చేసేవి కాకపోతే ఇంకా అన్నీ అలా ఉంచబుద్ధి కాలేదు, అందుకని ఇలా కొంచెంగా అలా క్లీనింగ్ అనేది పెట్టుకున్నా.
పిల్లల రూమ్లో కూడా కొంచెం బట్టలు అది ఇదిగా ఉంటే అవన్నీ సర్దేసి ఇంకా హాల్ కూడా ఒక్కసారి క్లియర్ చేసేసాను. నిన్నటి వీడియోలో వెల్లుల్లి కారం రెసిపీ చూపించండి అని అడిగారు. ఇదిగోండి మీకోసం చిన్న క్వాంటిటీలో చేసి చూపిస్తున్నాను. ఒక చిన్న మిక్సీ జార్లో ఒక కప్పు వరకు కారం తీసుకున్నానండి. దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే ఒక కప్పు నిండా కదా, ఇక్కడ నేను ఒక 1 స్పూన్కి కొంచెం ఎక్కువ సాల్ట్ తీసుకున్నా. అలాగే ఒక 4 వెల్లుల్లి, ఇది పొట్టు తీయకుండానే ఇలాగే వేసేస్తున్నాను. ఒకవేళ చిన్న సైజులో ఉంటే ఇంకొక 2 యాడ్ చేసుకున్నా ఏం కాదు. వెల్లుల్లి ఫ్లేవరే ఈ కారంకి బాగుంటుంది. దీన్ని ఇంకా డైరెక్ట్గా మిక్సీ పట్టేయడమే, చాలా ఈజీ ప్రాసెస్. ఇది మా అత్తమ్మ చేసే రెసిపీ అన్నమాట. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేశాను కదా, కొంచెంగా ఇలా ఉంటుందన్నమాట. పొట్టు తీయలేదు కాబట్టి బాగుంటుంది కారం పొడి. దీన్ని ఇప్పుడు నేను ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ తీసుకున్నాను. అది హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర, ఆవాలు అవి కూడా వేగిన తర్వాత కాసంత కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది ఆపేసేయాలి. అంటే మనం ఈ కారము అమాంతం అందులో వేసేసరికి ఏమవుతుందంటే మాడిపోయినట్టుగా అవుతుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా. అందుకని స్టవ్ ఆపేసి ఆ కారం వేయగానే వెంటనే అలా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ స్పైసీగా అంటే ఇష్టం ఉండదు అనుకుంటే కొంచెం ఇలా కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి. ఇది మనకు బయట దొరుకుతుంది కదా సూపర్ మార్కెట్స్లో, అలాంటి పొడి అండి. ఒక్క స్పూన్ కొబ్బరి పొడి వేసాను అంతే ఇంత క్వాంటిటీకి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే కాంచ్ డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటే 1 మంత్ పైన కూడా నిల్వ ఉంటుంది. ఫ్లేవర్ అయితే ఎండ్ వరకు ఇలాగే ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ లేదంటే ఉప్మా పక్కన కానీ లేదంటే ఇడ్లీకి కాంబినేషన్ కింద దోశలు వేసేటప్పుడు పైన చల్లుకుంటూ ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. జలుబు చేసిన వాళ్ళకు కూడా మంచిదన్నమాట. ఈ కారంతో నేను ఒక మంచి రెసిపీ చూపిస్తాను. ఇవాళ వెజిటేబుల్స్ అవి ఏం లేవు, సండే కదా, అలా అని నాన్ వెజ్ కూడా ఏం తీసుకురాలేదు. ఇంకా అందరికీ కూడా సింపుల్గా ఎగ్ ఫ్రై అనేది చేస్తున్నాను. ఎగ్స్ అవి బాయిల్ చేసి పక్కన పెట్టానండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర వేసుకున్నాను, ఓన్లీ జీలకర్ర. అది వేగిన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేశాను, అలాగే 2 పచ్చిమిర్చి. అవి కూడా కాస్త వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నాను. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈలోగా ఎగ్స్ బాయిల్ అయ్యాయి కదా, వాటిని పొట్టు అది తీసేసి కొంచెం చల్లారిన తర్వాత 2 ముక్కల కింద కట్ చేశాను అనమాట. అది మన ఇష్టం, కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా వేసుకోవచ్చు, ఘాట్లు పెట్టి కూడా. నేనైతే ఇలా వేసాను అనమాట. యాక్చువల్గా ఈ రెసిపీ మా వారు చేస్తారు ఇలాగా.
నాకంత మంచి కుదరలేదేమో అనిపించింది. అయితే మా వారు ఏం చేస్తారంటే దీన్ని ఇంకా ముక్కల కింద కట్ చేస్తారనమాట కంప్లీట్గా. నేనేమంటే మనకు ఇప్పుడు టర్న్ చేసిన తర్వాత చూడండి ఇలా నురగలాగా వస్తూ ఉంటుంది. అది ఏంటంటే ఆయిల్ ఎక్కువై కాదు, ఈ ఎగ్ ఎల్లో ఉంటుంది చూసారా, దానివల్ల అలా వస్తుందన్నమాట. దీన్ని రెండు వైపులా చక్కగా ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందాక మనం చేసుకున్న కారం పొడి ఉంది కదా, వెల్లుల్లిపాయ కారం పొడి, దాన్ని మనకు స్పైస్కి సరిపడా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎగ్స్ కూడా మనము మొత్తం అంతా కలిసిపోయేలా కాకుండా ఇలా అటు ఇటుగా ముక్కలు అవ్వకుండా టర్న్ చేసేసుకొని ఫైనల్గా కొంచెం సాల్ట్ అలాగే లైట్గా మిరియాల పొడి కానీ లేదంటే గరం మసాలా కానీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. నేను రైస్కి మధ్యాహ్నం లంచ్లోకి రసం పెట్టానన్నమాట. ఆ రసంకి ఇది కాంబినేషన్ పక్కన పెట్టేశాను. ఇది ఇవాళ మా సండే సింపుల్ లంచ్ అనమాట. ఎక్కువ ఎక్కువ హెవీగా ఏం పెట్టుకోలేదు, అలాగని ఇంక ఇట్లా చేసేసాను అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్లో మనం వేరే ఫ్రైస్కి కూడా ఈ కారంని యాడ్ చేసేసుకోవచ్చు. ఇది చపాతీకి కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఈవినింగ్ అయితే వెదర్ ఇలా ఉండిందనమాట. ఇంకా వర్షం వచ్చి వెలిసిన తర్వాత ఇలా ఉండింది, చాలా బాగుంది, చల్లగా ఉందన్నమాట వెదర్ అయితే. ఇంకా విజయవాడ అయితే చూస్తున్నాం కదా న్యూస్లో, చాలా ఘోరం అనిపించిందండి అసలు. ఆ సీన్స్ చూస్తేనే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి అసలు. మళ్ళీ అదంతా క్లియర్ అయిపోయి ఎప్పటిలాగా నార్మల్ అయిపోవాలని నేను ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇదండి ఇవాల్టి మన వ్లాగ్. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.